మరో బ్రేకింగ్ చూస్తున్నాం. విజయవాడ సిట్ కార్యాలయానికి పదకొండు కోట్ల లిక్కర్ స్కామ్ డబ్బు చేరుకుంది. హైదరాబాద్ లో సీజ్ చేసి భారీ భద్రత నడుమ కారులో సిట్ కార్యాలయానికి తీసుకువచ్చారు అధికారులు. సిట్ కార్యాలయంలో పరిశీలించిన అనంతరం కోర్టుకు సమర్పించనున్నారు. వరుణ్ పురుషోత్తంను సైతం సిట్ కార్యాలయానికి తీసుకువచ్చారు సిట్ అధికారులు. సీజ్ చేసిన డబ్బుతో తనకు సంబంధం లేదని అన్నారు kasireddy. సిట్ అసత్య ఆరోపణలు చేస్తుందని అన్నారు. ఫామ్ హౌస్ యజమాని విజేందర్ రెడ్డిగా గుర్తించిన ఏపీ సిట్ పెద్ద మొత్తంలో నగదు దొరకడంతో ఈడీ, IT focus చేసే అవకాశం ఉంది. ఇటు హైదరాబాద్ లోని ఆర్ ఎయిట్ ఆసుపత్రి డైరెక్టర్లుగా ఉన్నారు తీగల ఉపేందర్ రెడ్డి, విజేందర్ రెడ్డి. అలాగే సిట్ అధికారుల సోదాల్లో పదకొండు కోట్ల నగదు లభ్యమైంది. సిట్ తొలి ఛార్జ్ షీట్లోనే యూపీ డిస్టిలరీస్ పేర్లు ప్రస్తావించింది. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి,
శివ, శంషాబాద్ కాచారంలో లిక్కర్ కేసుకు సంబంధించి సోదాల్లో ఈ రోజు తెల్లవారుజామున దాదాపు పదకొండు కోట్ల రూపాయలు సంబంధించి పట్టుబడ్డ వ్యవహారం ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో కొంత చర్చనీయాంశమైంది. అయితే ఆ, ఈ రోజు తెల్లవారుజామున అటు లిక్కర్ కేసుకు సంబంధించి చేసిన సోదాల్లో అటు శంషాబాద్ లో ఉన్న ఒక ఫామ్ హౌస్ లో దాదాపు పదకొండు బాక్సుల్లో పదకొండు కోట్ల రూపాయలు నగదు లభించినట్టు సిట్ అధికారులు అయితే స్పష్టం చేశారు. సిట్ సీజ్ చేసిన పదకొండు కోట్లకి సంబంధించి కూడా అక్కడి నుంచి విజయవాడ సిట్ కార్యాలయానికి తరలించిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ అంశానికి సంబంధించి తాజాగా ఆ లిక్కర్ కేసుకు సంబంధించి ఇప్పటికే ఆ సిట్ అధికారులు కొంత దూకుడుగా వెళ్తున్నారు. దాని నేపథ్యంలోనే ఈ రోజు ఆ ఏదైతే సోదాల్లో దొరికిన పదకొండు కోట్లకి సంబంధించి కూడా లిక్కర్ కేసులో ఏ వన్గా ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిగా కూడా ఆ సిట్ అధికారులు భావిస్తున్నారు. ఈ మేరకు అటు ఏసీబీ కోర్టులో అఫిడవిట్ కి సంబంధించి కూడా రాజశేఖర్ రెడ్డి ఇప్పటికే తన తరపున న్యాయవాదులు దాఖలు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఛార్జ్ షీట్ దాఖలు చేసిన తర్వాత బెయిల్ వస్తుందని లిక్కర్ కేసులో డబ్బులు పట్టుకున్నట్టు కూడా సిట్ అధికారులు ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో అటు దీనికి సంబంధించి ఆ ఫామ్ హౌస్ కు సంబంధించి ముఖ్యంగా తీగల విజేందర్ రెడ్డి, అదేవిధంగా తీగల బాలరెడ్డికి సంబంధించి ఎన్నో బిజినెస్లు ఉన్న నేపథ్యంలో ఆ ఫామ్ హౌస్ కు సంబంధించి అదేవిధంగా ఈ లిక్కర్ కేసుకు సంబంధించి కూడా కొంత సంబంధాలు ఉన్నట్టు కూడా వారికి, అదేవిధంగా రాజ్ కసిరెడ్డికి సంబంధించి మధ్య సంబంధాలు ఉన్నట్టుగా కూడా కొంత అనుమానిస్తున్న నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి కాచారంలో పట్టుబడిన డబ్బు నాదే అంటూ అసత్య ఆరోపణలు ఏదైతే రాజ్ కసిరెడ్డికి సంబంధించిన డబ్బు అంటూ కూడా కొంత అసత్య ఆరోపణలు జరుగుతున్నాయి అంటూ కూడా ఏదైతే ఆ రాజ్ కసిరెడ్డి అఫిడవిట్ దాఖలు చేశారో దానిలో పేర్కొనడం జరిగింది. డబ్బు సీజ్ చేసిన తర్వాత తీగల బాలరెడ్డి, కృష్ణారెడ్డికి సంబంధించి అనేక రంగాల్లో బిజినెస్ ఉన్న నేపథ్యంలో అటు రాజ్ కసిరెడ్డి భార్య కేవలం మైనర్ స్టేక్ హోల్డర్ మాత్రమే ఉన్నారంటూ కూడా రాజ్ కసిరెడ్డి తన అఫిడవిట్ లో పేర్కొన్నారు. దీనికి సంబంధించి తనకి బెయిల్ మంజూరు కాకుండా అడ్డుకోవడం కోసమే సిట్ ఈ రకంగా ప్రయత్నం చేస్తుంది అనేది కూడా తన అఫిడవిట్ లో రాజ్ కసిరెడ్డి పేర్కొన్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా లిక్కర్ కేసు కేసుకు సంబంధించి సిట్ అధికారులు పూర్తి స్థాయి క్షుణ్ణంగా ప్రతి అంశానికి సంబంధించి కూడా దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు తెల్లవారుజామున అటు హైదరాబాద్ శంషాబాద్ కాచారం దగ్గర ఉన్న ఒక ఫామ్ హౌస్ లో పదకొండు కోట్ల నగదు తనిఖీల్లో దొరకడం, దాన్ని సీజ్ చేసి విజయవాడకు తరలించిన నేపథ్యంలో అటు ఇప్పటికే వైసీపీ నేతలందరూ కూడా దీనిపైన స్పందించిన పరిస్థితి ఉంది. వైసీపీకి సంబంధించిన ముఖ్య నేతలు కేవలం కుట్రపూరితంగానే అటు ఈ కేసుకు సంబంధించి తప్పుదోవ పట్టించే విధంగా నగదును కూడా తెరపైకి తీసుకొచ్చారంటూ అటు మాజీ మంత్రి పేర్ని నాని కావచ్చు, ముఖ్య వైసీపీ నేతలు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఒక పక్క సిట్ అధికారులు తమ పని తాము చేసుకుపోతుంటే దీనికి సంబంధించి ఆ రాజ్ కసిరెడ్డి కూడా ఈ అంశం మీద తన న్యాయవాదుల ఆధ్వర్యంలో ఆ ఏసీబీ కోర్టులో దీనికి సంబంధించిన అఫిడవిట్ అయితే దాఖలు చేశారు. దీనికి సంబంధించి ఏ రకంగా విచారణ రాబోతుంది, విచారణ జరగబోతుంది, న్యాయవాది న్యాయమూర్తి ఏ రకంగా స్పందిస్తారని కూడా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. Sheela.
Right Kranthi, thank you for the update.